ఓం శ్రీ మాత్రే నమః. ఈ నాగపాముల జంట తులారాశి వారి ఇంట్లో సంచరిస్తున్నాయి. వాటికి కోపం తెప్పించకండి, ఎందుకంటే సాక్షాత్తు అవి దేవస్వరూపులు. నమ్మకం లేకపోతే వెంటనే వీడియో చూడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. ఈ తులారాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు ఏర్పడబోయేటటువంటి ఫలితాల విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఆదాయం పరంగా చూసుకుంటే ఆదాయం కంటే ఖర్చులనేవి తులారాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అనవసరపు ఖర్చులనేవి ఈ రాశి వారు ప్రతి విషయంలోని కూడా చేస్తూ ఉంటారు. అందుకే ఈ రాశి వారికి అధికంగా ఖర్చులు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరంలో వీలైనంత వరకు కూడా ఖర్చుల విషయంలో జాగ్రత్త అనేది తప్పనిసరిగా మీరు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆర్థిక పరంగా ఊహించని ఖర్చులు ఎదురవుతాయి కాబట్టి సేవ్ చేసే ప్రయత్నం చేయండి. ప్రథమార్థంలో కొత్త ఆర్థిక ఆసక్తి కూడా పెరుగుతుంది. అంటే కొత్త ఆర్థిక అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఆర్థిక పరిస్థితి అనేది ఖచ్చితంగా మెరుగుపడేటటువంటి అవకాశం కూడా మీ యొక్క ప్రయత్నం ద్వారా ఉంటుందని చెప్పుకోవాలి. ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరపు ఖర్చులు చేయవద్దు, లేదంటే కష్టాలు పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్టయితే మీ కుటుంబ జీవితంలో ఎటువంటి మిశ్రమ ఫలితాలు కనిపించటం లేదు. మీ దగ్గర బంధువులతో కానీ లేకపోతే ఎవరితోనైనా మీకు ఏవైనా సమస్యలు ఉన్నట్టయితే అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఆరోగ్యవంతమైన సంబంధం అనేది కొనసాగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంతకాలం కూడా మీకు మీ భాగస్వామికి లేదా మీ కుటుంబానికి మధ్య ఏవైనా వివాదాలు ఉన్నట్టయితే అవన్నీ ఇప్పుడు దూరం కావడానికి ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. కోపం తగ్గించుకోండి. తులారాశి వారికి వాస్తవంగా కోపం రాదు, కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఈ రాశివారు ఎదుటివారు అసూయగా ఫీల్ అయ్యే విధంగా చేస్తూ ఉంటారు. అలా చేయడం మంచిది కాదు. దీని కారణంగా రిలేషన్స్ అనేవి విడిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు మాట్లాడే తీరు విషయంలో కొన్ని సందర్భాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఎదుటివారు ఎంత సొంత వాళ్ళైనా కూడా వాళ్ళు బాధపడుతున్నారా అనేది తెలుసుకుని మీరు మాట్లాడకపోతే చాలా విషయాల్లో మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని దూరం పెడతారు. జాగ్రత్త పడండి. ఈ రాశివారు సైలెంట్ గా ఉంటున్నారు అని వీరు అనుకుంటారు, కానీ కొన్ని సందర్భాల్లో కొంతమందిని బాధ కూడా పెడుతుంటారు. కాబట్టి మీరు ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. మీ మాట విషయంలో కొంచెం అదుపు తీసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. విద్య పరంగా చూసినట్టయితే తులారాశి వారు ఎప్పుడూ కూడా మంచిగా చదువుకునేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు.
విద్య పరంగా ఈ కాలంలో విద్య విషయంలో అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఇబ్బందులు అనేవి ఏవి కనిపించడం లేదు. మీరు ఉన్నత విద్య లేదా కోర్సులను అభ్యసించాలి అనుకుంటే చాలా అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. ఏదైనా విద్యాపరమైన సవాళ్లు అందుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒక గురువు లేదా ఉపాధ్యాయుల యొక్క మద్దతు అనేది లభిస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో విద్యపరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. వాటి విషయంలో మీరు కష్టపడి కనుక ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు అంటే విద్యా జీవితంలో కూడా చాలా మంచి మంచి ఫలితాలు చూడగలుగుతారు. కెరియర్ పరంగా చూస్తే కెరియర్ పరంగా సానుకూల మార్పులు ఉంటాయి. ఇంతకాలం మీ కెరియర్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి సానుకూలమైనటువంటి మంచి అయినటువంటి ఫలితాలు చూస్తారు. మీరు పనిచేసే రంగాల్లో మంచి పురోగతి సాధించే అవకాశం ఉంది. మీరు అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాన్ని పెంచుకుంటారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు తమ కష్టానికి తగిన ప్రమోషన్ లేదా గుర్తింపు పొందుతారు. తులారాశి వారు తమ కెరియర్ లక్ష్యాలపై ఫోకస్ పెట్టినందుకు వాటికి చాలా వరకు లాభం చూస్తారనే చెప్పుకోవాలి. మీరు ఏదైతే గోల్కి రీచ్ అవ్వాలి అనుకున్నారో వాటిపై శ్రద్ధ పెట్టారు అంటే వాటిని నిజం చేసుకోగలుగుతారు. ఈ సమయంలో మంచిగా ఉంటుంది. ఆరోగ్యం పరంగా చూస్తే ఆరోగ్యం పరంగా మంచి ఫలితాలే సాధిస్తారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు సరైన ఆహారం తీసుకోవాలి. రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఒత్తిడి, ఆందోళన మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఆరోగ్య సంబంధిత సమస్యలను నివారించడానికి మంచి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. తులారాశి వారు ఎప్పుడూ కూడా ప్రతి గురించి, ప్రతి దాని గురించి అధికంగా స్ట్రెస్ అవుతూ ఉంటారు. ప్రతి దాని గురించి అవసరం లేనివన్నీ ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి దానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇది వీళ్ళకి చాలా నెగిటివ్ పాయింట్గా చెప్పవచ్చు. అలా చేయడం వల్ల మీ జీవితంలో మీరు చాలా కష్టాలు చూడాల్సి ఉంటుంది. ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. జాగ్రత్త పడండి. వివాహ జీవితం చూసినట్టయితే తులారాశి వారు వివాహపరంగా అంటే వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు ఇంతకాలం ఎదుర్కొంటూ ఉన్నట్టయితే మీ వైవాహిక జీవితంలో మార్పులు చూస్తారు. ఎవరైతే వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి మంచి సంబంధాలు వచ్చే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ఇప్పటికే వివాహం జరిగితే వారి జీవితంలో కొన్ని గొడవలు, అపార్థాలు ఉన్నట్టయితే అవి తగ్గే అవకాశం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ కాలంలో మీరు చాలా వరకు కూడా ఏ విషయంలో నిర్ణయం తీసుకున్నా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే మీరే సమస్యల్లో పడతారు. మీరు కొన్ని ప్రయత్నాలు చేయడం ద్వారా సవాళ్లను మీరు అధిగమించుకోగలుగుతారు. మీ భాగస్వామితో బంధాన్ని బలోపేతం చేసుకునే ప్రయత్నం చేయండి. చీటికి మాటికి గొడవలు పెట్టుకోవడం అంతగా మంచిది కాదు. తులారాశి వారు ఆచితూచి ఆలోచించి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా మిగిలిన ఫలితాలు చూసే కన్నా ముందు తులారాశి వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంటికి నాగపాముల జంట రాబోతుంది. ఇది మీకు శుభసూచకంగానే చెప్పవచ్చు. నాగపాముల జంట ఎవరింటికైనా వచ్చింది అంటే వెంటనే భయపడిపోయి వాటిని బయటికి పంపించేయడం అంటే కొట్టేయడం లాంటివి చేస్తూ ఉంటారు. అలా చేయడం మంచిది కాదు. వాటి కోపం తెప్పించడం అనేది మంచిది కాదు. ఈ సమయంలో మీ ఇంటికి నాగపాముల జంట వచ్చింది అంటే సాక్షాత్తు ఆ దేవుడే మీ ఇంటికి వచ్చాడు అని అర్థం. వాటిని బయటికి పంపేటటువంటి ప్రయత్నం చేయండి, కానీ కోపం తెప్పించేటటువంటి ప్రయత్నం చేశారు అంటే మీ కష్టాలను మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. జాగ్రత్త. ఈ సమయంలో వాటికి దండం పెట్టుకుని బయటికి పంపేటటువంటి ప్రయత్నం చేయండి, అంతేకాని కోపం తెప్పించవద్దు. ఇది మీకు శుభసూచకంగా చెప్పవచ్చు. అంటే మీ జీవితంలో మీరు కోరుకున్నటువంటి మార్పులు జరగబోతున్నాయి అని అర్థం. ఎంతో కాలం నుండి మీ కష్టానికి తగిన ఫలితం అనేది ఇప్పుడు చూడబోతున్నారు అని అర్థం. మీ జీవితంలో ఎలాంటి సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలు తొలగిపోవాలని ఎంతో కాలం నుండి కోరుకుంటూ ఉన్నట్టయితే ఆ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరబోతున్నాయని దీన్ని మీరు శుభసూచకంగా తీసుకోవాలి. కాబట్టి వీలైనంత జాగ్రత్త వహించండి. ఇక వ్యాపారాలు చేసేవారి విషయానికి వస్తే వ్యాపారాలు చేసేవారికి ఆర్థిక పరంగా ఊహించని లాభాలనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక స్థితి పరంగా వ్యాపారాలు చేసేవారు మంచి లాభాలే పొందుతారు. ముఖ్యంగా ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా మీరైతే చేసుకోగలుగుతారు. అన్ని విధాలుగా కూడా ఈ కాలం అనేది కలిసొచ్చేటటువంటి కాలంగానే కనిపిస్తూ ఉంది. మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళితే మీ తోబుట్టువులతో ఉన్న గొడవలు కానీ, భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు కానీ దూరం అవుతాయి. ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా ప్రేమ వివాహాలు కూడా చేసుకోగలుగుతారు. మీకు నచ్చిన వారిని వివాహం చేసుకుని ఆనందంగా కూడా ఉండగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని నిలుపుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునేవారు కొన్ని కష్టాలు ఎదుర్కొంటారు. మీ కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడం కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి మీ కుటుంబంతో మాట్లాడి నిర్ణయం తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అధికంగా ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళడం వంటివి కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. చూశారు కదా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాశి వారు చేయాల్సిన పనులేంటి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.